అందరికీ హాయ్ అండి, నేను మీ అనసూయ. ఈరోజు మనం వంకాయలు హార్వెస్ట్ చేద్దాం. గుత్తి వంకాయ కర్రీ నాకు చాలా చాలా ఇష్టమైన కర్రీ.
నేనేం
పోయిన సంవత్సరం పెట్టిన మొక్కలేనండి ఇవన్నీ. ప్రూనింగ్ చేస్తే ఇంకా ఇంకా కాస్తున్నాయి. అవి ఎంత అంటే నేను గార్డెన్లో హార్వెస్ట్ చేసిన ప్రతిసారి కూడా వంకాయలు హార్వెస్ట్ చేస్తాను. తెంపిన ప్రతిసారి కిలో కంటే తక్కువ రావట్లేదు. మేము ఇంటికి సరిపడా వండుకోవడం మాత్రమే కాకుండా బయట వాళ్ళకు కూడా అరకిలో అరకిలో అలా ఇస్తూ ఉంటాను. మా చుట్టుపక్కల వాళ్ళందరూ మా కాయలు తిన్న వాళ్ళే. వాళ్ళందరూ అంటూ ఉంటారు, మీరు చాలా లక్కీ, ఎందుకంటే ఆర్గానిక్ ఫుడ్ తినే అదృష్టం మీకుంది, terrace garden చేసుకుంటున్నారు ఓపిక్గా, మాకైతే ఆ లక్కీ లేదు అని అంటూ ఉంటారు. అంతేకాకుండా పదే పదే అడిగి మరీ తీసుకుంటూ ఉంటారు. ఈ సంవత్సరం అసలు నారు కూడా పోయలేదు నేను, వంకాయ నారు పోయలేదు, నాటు పెట్టలేదు. అయినా కూడా ఎన్ని కాయలు వస్తున్నాయో చూడండి. దీనికి.